హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అందరికీ దత్తాత్రేయ స్వామి జయంతి శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, మనం ఇంత మటుకు ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు స్మరించుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు కూడా ఇంత మటుకు ఎవ్వరూ విననటువంటి మహానుభావులు, ఎంతో ఆధ్యాత్మిక అద్భుతమైనటువంటి దత్తాత్రేయ స్వామి లీలలు ఇప్పుడు మనం స్మరించుకోబోతున్నాం అన్నమాట. సాధ్యమైనంత మటుకు ఎక్కువగానే దత్త జయంతి లోపల మనము దత్తాత్రేయ స్వామి సత్సంగాలు చేసుకోవాలని దత్త సంకల్పంగా భావిస్తూ ఆ దత్తాత్రేయ స్వామికి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఇంత మటుకు తెలియని అల్లరి దత్త లీల ఒకటి స్మరించుకుందాం అన్నమాట. అల్లరి దత్త వాసుదేవానంద సరస్వతి స్వామి గారి ఒళ్ళో కూర్చొని ఉండేవాడని మనందరికీ తెలుసు కదా. అలాగే ఒకసారి వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి నెల రోజుల దాకా దాదాపు భోజనం దొరకలేదన్నమాట. ఆ నెల రోజుల పాటు అల్లరి దత్త కూడా ఉపవాసం ఉన్నారు. దాంతో మన స్వామివారి మనస్సు చాలా చివుక్కుమంది. తనకే భోజనం లభించినప్పుడు అల్లరి దత్త చిన్నపిల్లవాడు కాబట్టి తనకి కూడా నైవేద్యం సరిగా ఇవ్వలేక వాసుదేవానంద సరస్వతి స్వామి గారు పూజ కూడా సరిగా చేయలేకపోయారనమాట అల్లరి దత్తకి. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు మనసులో ఒకసారి అనుకున్నారనమాట, నాకు ఆహారం లేకపోతే బాధ లేదు కానీ చిన్నవాడైనటువంటి అల్లరి దత్తకి సరిగా ఆహారం లేదు కదా అని దిగులు పడి అల్లరి దత్తతో స్వామివారు మొరపెట్టుకుంటే అల్లరి దత్త ఏమన్నారంటే, సరే నాకు ఇంక నుంచి ఘనమైనటువంటి అభిషేకాలు అవన్నీ వద్దులే, ఒక్క విభూతి పూసే ఆ విభూతితో అభిషేకం చేస్తే చాలు నాకు తృప్తి అన్నాడనమాట ఆ చిన్న బాబు. ఆ వెంటనే దత్తుడు భక్తులు వినే పరమాత్మ కాబట్టి భక్తుల వెసలుబాటునే తను కూడా అలా మార్చుకునేటువంటి అద్భుతమైనటువంటి భక్త ప్రియుడు దత్తాత్రేయ స్వామి. అలా ఒకసారి తన మూడవ చాతుర్మాస దీక్ష అప్పుడు తరచూ అల్లరిదత్తతో మాట్లాడేవాళ్ళు వాసుదేవానంద సరస్వతి స్వామి గారు. ఆ 4 నెలలు మౌనంగా ఉందామనుకున్నారు. మౌనంగా ఉన్నప్పుడు మరి దత్తాత్రేయ స్వామితో మాట్లాడుతూ ఉండాలి, అల్లరి చేస్తూ ఉంటాడు కదా, ఆయన్ని కూడా అల్లరి చేయొద్దు అని చెప్తూ ఉండాలి కదా. మరి అన్ని 4 నెలలు చాతుర్మాస దీక్ష మౌనం చేస్తే ఇబ్బంది పడతాడేమో అల్లరి దత్త అని చెప్పి వారికి ఏదైనా అల్లరి దత్తను ఎవరికైనా ఇచ్చి ఒక వ్యవస్థలాగా 4 నెలల పాటు ఆయన స్వామివారు ఏర్పాటు చేద్దామని ఆలోచించారు. వెంటనే ఈ బుజ్జి దత్తాత్రేయ స్వామికి కోపం వచ్చేసి గంగానదిలోకి వెళ్ళి కూర్చున్నారు. మాటి మాటికి మన అల్లరి దత్తకు అలగడం అలవాటే కదా. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు ఈసారి వెతకలేదు. అమ్మయ్య మంచి పని అయింది, ఎటు నేను ఎక్కడో చోట వ్యవస్థ ఏర్పాటు చేద్దాం అనుకున్నాను కాబట్టి ఈ బుజ్జి దత్తాత్రేయ స్వామిడు ఎక్కడికో వెళ్ళిపోయి తన వ్యవస్థ తనే అరేంజ్ చేసుకున్నారు అనుకున్నారు.
దాంతో స్వామివారి వ్యధ తీరిందనమాట. కాసేపు అవ్వంగానే గంగ వైపు నుంచి చిన్న పిల్లవాడి ఏడుపు రోదన వినపడిందనమాట. స్వామివారి మనస్సు చివుక్కుమని ఆ శబ్దం వైపు వెళ్ళి గంగా తీరంలోకి వెళ్ళి చూడగా అక్కడ అల్లరిదత్త విగ్రహం ఏడుస్తూ కూర్చుంది. మళ్ళీ తెచ్చుకొని ఇంకెప్పుడు వ్యవస్థ ఏర్పాటు చేయాలి అల్లరిదత్తకి, నన్ను వదిలి ఉండలేడు అంటూ వాసుదేవానంద సరస్వతి స్వామి గారు తన అభిప్రాయాన్ని మార్చుకున్నారనమాట. కానీ వారు భోజనమే సరిగా చేయలేకపోతూ అల్లరిదత్తకు కూడా భోజనం పెట్టకపోతూ ఆయనకు ఒకసారి ఎంత కష్టం వేసి మనసు, బా ఈ మూర్తి ఎవరినైనా ఎత్తుకుపోతే బాగుండు ఈ అల్లరిదత్తని అనుకున్నారు. కానీ వెంటనే నాలాగా ఈ అల్లరి చేసేటువంటి బిడ్డను ఎవరు చూడలేరంటూ దత్తాత్రేయ స్వామికి క్షమాపణ చెప్పి తన దగ్గరే ఉంచుకున్నారు. ఇప్పుడు ఎవరికీ తెలియనటువంటి ఒక మహానుభావుడి యొక్క జీవిత చరిత్ర. నృసింహవాడిలో అనేక మంది మహాత్ములు ఉండేవారు. జరీ వంశస్థుల్లో కూడా అనేక మంది మహాత్ములు ఉన్నారనమాట. ఇప్పుడు జరీ వంశంలో ఉన్నటువంటి ఒక మహానుభావుడి జీవిత చరిత్ర ఇప్పుడు మనం స్మరించుకుందాం. మనం నిన్న సత్సంగంలో జరీ వంశస్థుల్ని శ్రీగురుడే స్వయంగా పూజారులుగా పెట్టారని మనకు తెలుసుకున్నాం కదా. ఆ వంశస్థంలో ఎంతోమంది అద్భుతమైనటువంటి మహాత్ములు జన్మించారు. వారిలో జయించినటువంటి వారిలో శ్రీ జగద్గురు శంకరాచార్య జరేస్వామి అని పిలిచేవారనమాట వారిని. ఆ మహానుభావుడు గురించి స్మరించుకుందాము. ఈ మహానుభావుడు సంకేశ్వర మఠం అనేటువంటి పీఠాధిపతిగా ఉండేవారు. ఈ సంకేశ్వర మఠము అనేది ఏంటంటే శ్రీగురుడు తీర్థయాత్రలకు వెళ్ళమని చెప్పినటువంటి వాటిలో శంకుతీర్థం అనేటువంటి ఒక ఊరు చెప్పారు కదా, ఆ ఊరే ఈ ఊరు అనమాట. తర్వాత పేరు మారి ఇప్పుడు సంకేశ్వర మఠంగా ప్రసిద్ధికెంగింది. వాడీకర్ అనేటువంటి మహానుభావులు జననము శ్రీ నృసింహవాడిలో పూజారుల వంశంలో 1818లో జన్మించారనమాట. వారి ప్రాథమిక విద్య వేదాలన్నీ కూడా అమర్పూర్లో చేశారు. తర్వాత వారికి ఉపనయనం చేసిన తర్వాత సంస్కృత వేద శాస్త్రాలలో వారు ఉన్నత విద్యకి సాంగ్లీ, నృసింహవాడి, రామదుర్గ ఆ రోజుల్లోనే చదివారనమాట. న్యాయశాస్త్రము, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస విద్యలన్నీ చదువుకుంటూ నృసింహవాడి క్షేత్రంలో అధ్యయనం చేసుకుంటూ అగ్నిహోత్ర కార్యక్రమాలు బాగా చేసేవారనమాట. శక సంవత్సరం 1848లో వాయిలో సోమయాగము, చైన యజ్ఞం కూడా విజయవంతంగా పూర్తి చేసి తర్వాత నృసింహవాడిలో వేద పాఠశాల ప్రారంభించి ఎంతోమంది శిష్యులను తయారు చేశారనమాట. వీరు శంకరాచార్య శిలోల్కర్ మహారాజ్ గారు వీరిని స్వయంగా ఆహ్వానించి ఉత్తరాధికారిగా తయారు చేయడంతో 35 సంవత్సరాలకు పైగా పీఠాధిపతిగా ఉంటూ అనేక ధార్మిక కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లో చైతన్యాన్ని, దత్తాత్రేయ సాంప్రదాయాన్ని విస్తృతపరిచారనమాట. సతారాలో ఆదిశంకరాచార్య అనేటువంటి వేద పాఠశాలను కూడా స్థాపించి అనేక మంది విద్యార్థులను తయారు చేశారు. అలాగే 1957 సంవత్సరంలో వాయిలో కోటిలింగార్చన మహానుష్ఠానం చేసి వీరి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి వేద పాఠశాలలు ప్రతిష్ఠించారనమాట. అనేక గ్రంథాలు కూడా రచించారు, ఉపనిషత్తులు రచించారు. నృసింహవాడి పూజారులైనటువంటి వీరు తర్వాత పూజారి వంశంలో అగ్రగణ్యులుగా ఉంటూ, ప్రభు నాకు పాడడం అంటే చాలా ఇష్టం, నిత్యం సుస్వరంతో మీ సేవను చేసే వారి యొక్క కష్టాలు మీరు తప్పకుండా తొలగిస్తారు కదా దత్తా, నాకు ఇంకెవరు రక్షిస్తారు, మీరు తప్ప ఎవరూ లేరు అంటూ దత్తాత్రేయ స్వామిని స్మరించుకుని 3 సార్లు దత్తనామం స్మరించిన తర్వాత వారు సమాధి తీసుకున్నారనమాట. అందరికీ ఈ సత్సంగాన్ని షేర్ చేయండి. దత్తాత్రేయ స్వామి సేవ కింద కూడా అవుతుంది. వీలున్నంత మటుకు మనం స్మరించుకుంటూనే ఉన్నాము దత్తాత్రేయ స్వామిని. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.